అండి welcome back to our channel Devi Saraswati. ఈరోజు మన ఛానల్లో చికెన్ కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ అండి. మొదటగా ఫ్యాన్ తీసుకున్నానండి. ఫ్యాన్ హీట్ ఎక్కాక దీనిలో ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కాక దీనిలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసానండి. పచ్చిమిర్చి ముక్కలు వేగాక బాగా వేగాక దీనిలోకి వెల్లు ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని అడుగంటు వరకు ఉంచుకోకూడదండి, కలుపుకుంటూ ఉండాలండి. బాగా వేయించుకోవాలండి, దోరగా వేయించుకోవాలండి. ఇలా కలుపుతూ వేయించుకోవడం వల్ల అడుగు అంటకుండా ఉంటాయండి, గిన్నెకు పట్టదండి ముక్కలు. గోల్డెన్ కలర్లోకి, లైట్ గ్రో గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలండి. చూడండి, వేగిపోయాయి కదండి. దీనిలోకి ముందుగా మనం కడిగి పెట్టుకున్న చికెన్ని వేయాలండి. చికెన్ వేసాక బాగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక మూత పెట్టి వన్ మినిట్ ఉంచుకోవాలండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఒకసారి మళ్ళీ కలుపుకొని బాగా దీనిలోకి పసుపు, ఉప్పు వేసి బాగా కలుపుకోవాలండి. కలుపుకుని వేయించుకుంటూ ఉండాలండి. అలా కలుపుతూ ఉండి దీనిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ సిద్ధం చేసుకున్నాం కదండి, దాన్ని వేసేయాలండి. దీనిలోకి వేసి మూత పెట్టుకుని వన్ మినిట్ ఉన్నాక దీనిలోకి కారం వేసి బాగా కలుపుకోవాలండి. కారం వేసి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్నాక దీన్ని మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఇంకొక వన్ మినిట్ వన్ మినిట్ అయ్యాక తీస్తున్నానండి. దీనిలోకి వాటర్ పోసి ఉడికించుకోవాలండి. ముక్క ఉడికే వరకు ఉడికించుకోవాలి. కొద్దిగా వాటర్ పోయాలండి, ఎక్కువ పోస్తే మళ్ళీ చితికిపోతుంది ముక్క. మగ్గించుకున్నామండి. దీనిలోకి గరం మసాలా వేసుకున్నామండి. వేసి ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒకసారి మగ్గించుకోవాలండి. నీరంతా ఉడికింది కదండి, చూడండి. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. వేడివేడిగా చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి Devi Saraswati channel. Thank you for watching.